ఎట్టకేలకు biggboss సీజన్ 9 చివరి దశకు చేరుకుంది. అయితే ఈ దశలో మీకు టికెట్ టు ఫినాలే గెలుచుకునే అవకాశం ఇస్తున్నానంటూ కంటెస్టెంట్స్కు biggboss తెలియజేశాడు. అయితే ఇందులో కొన్ని టాస్క్లు అయితే ఉంటాయి. అందులో గెలిచి ఒక పర్సన్ టికెట్ టు ఫినాలే గెలుచుకొని ఫైనల్కు చేరుకోవచ్చు అంటూ biggboss తెలియజేశాడు. ఇందులో భాగంగానే మొదట మ్యాథమెటిక్ టాస్క్ అయితే పెట్టారు. ఈ టాస్క్లో క్లియర్గా ఇక ఇమాన్యుయల్ విన్నర్ అయ్యాడని ప్రోమో చూస్తేనే అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఈ టాస్క్లో కళ్యాణ్, ఇమాన్యుయల్ అలానే రీతుని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది biggboss. ప్రస్తుతం హౌస్లో 8 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. మొదటి టాస్క్ ముగ్గురిని సెలెక్ట్ చేసుకోగా రెండవ టాస్క్కి biggboss Tanuja, demon Pawan, Bharani గారిని సెలెక్ట్ చేసుకున్నారు. మరి మిగిలిన ఇద్దరు కంటెస్టెంట్స్ సుమన్ శెట్టి అలానే సంజన గారు. వీళ్ళు ఈ రెండు టాస్కుల్లో మొదట సెలెక్ట్ చేసుకున్న ముగ్గురు ముగ్గురు కంటెస్టెంట్స్లో ఎవరైతే గెలుస్తారో ఆ కంటెస్టెంట్స్ సుమన్ శెట్టి అలానే సంజన గారికి పోటీ ఇవ్వాలన్నమాట. అంటే సంజన గారు అలానే సుమన్ గారు టాస్క్ ఆడకుండానే నెక్స్ట్ లెవెల్కి చేరిపోతారు. ఇక ఇక్కడ సెకండ్ టాస్క్ కోసం తనూజ, డీమన్ అలానే భరణి గారిని సెలెక్ట్ చేసుకున్నారు. ఇక టాస్క్ విషయానికి వస్తే మట్టి ఫిల్ చేసి ఫ్లవర్స్ని నాటాలన్నమాట. సో ఆ గార్డెన్ ఏరియాలో కొంచెం మట్టి అలానే ఫ్లవర్స్ వస్తాయి. వీళ్ళకి మూడు మూడు బాక్సులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దానిలో మట్టిని ఫిల్ చేస్తూ ఎవరు స్పీడ్గా మొక్కల్ని నాటుతారో ఆ కంటెస్టెంట్స్ గెలుస్తాడంటూ biggboss తెలియజేస్తాడు. అయితే ఇందులో క్లియర్గా తనూజ త్వరగా మట్టిని ఫిల్ చేసి త్వరగా మొక్కల్ని నాటడం వల్ల తనూజ అయితే విన్నర్ అయింది. ఇక ఫస్ట్ రౌండ్లో ఇమాన్యుయల్ విన్నర్ అవ్వడం, సెకండ్ రౌండ్కి తనూజ విన్నర్ అవ్వడం జరిగింది. ఇక మూడవ టాస్క్ మిగిలిన సంజనతో ఇమాన్యుయల్కి టాస్క్ అయితే పెట్టారు. అది balls task. Sanjana versus Emmanuel ఆడగా ఇమాన్యుయల్ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఆబ్వియస్లీ ఇమాన్యుయల్తో ఆడిన ఏ ఒక్కరైనా ఇమాన్యుయల్ గెలుపు కోసం చాలా బాగా ఆడతాడని తెలిసిందే కాబట్టి ఇమాన్యుయల్ సంజనతో పోటీ పడి ఇమాన్యుయల్ గెలవడం జరిగింది. ఇక ఫోర్త్ టాస్క్ సుమన్ శెట్టి అలానే తనూజకి పెట్టడం జరిగింది. అంటే ఫస్ట్ లెవెల్లో ఇమాన్యుయల్ తనూజ గెలిస్తే సెకండ్ లెవెల్లో సంజన గారితో సుమన్ శెట్టి గారితో పోటీ పడ్డారంటే biggboss వీళ్ళిద్దరిని సెకండ్ లెవెల్కి డైరెక్ట్గా మూవ్ చేసినట్టు క్లియర్గా అర్థమవుతుంది టికెట్ టు ఫినాలే కోసం. అయితే ఫోర్త్ టాస్క్లో సుమన్ అలానే తనూజ ఆడడం, తనూజ అయితే విన్నర్ అవ్వడం జరిగింది. మనకు తెలిసిందే సుమన్ శెట్టి గారు ఆట పెద్దగా ఆడలేరు కాబట్టి తనూజకి ఇంకా ఈజీ అయ్యి ఉండొచ్చు ఈ టాస్క్. కానీ ఫోర్త్ టాస్క్ ఏం పెట్టారు సుమన్ శెట్టి గారికి తనూజకి అనేది క్లారిటీ లేదు. ఇకపోతే తనూజ మొదటి నుంచి టాస్క్లు బాగా ఆడడానికి ప్రయత్నిస్తున్న ఈ మధ్యలో తనూజ టాస్కుల్లో ప్రాణం పెట్టి ఆడుతుందని చెప్పాలి. మొన్న ప్రేరణతో ఇచ్చిన ఆ balls task the toughest fight ఇచ్చింది తనూజ. సో ఇక సుమన్ శెట్టి లాంటి వాళ్ళని ఓడించడం పెద్దగా మ్యాటరే కాదని చెప్పాలి. భరణి డీమాన్ని ఓడించిన తనూజ సుమన్ శెట్టి గారిని చాలా ఈజీగా ఓడిస్తుంది కాబట్టి ఇక్కడ ఇమాన్యుయల్ అలానే తనూజ చివరిగా టికెట్ టు ఫినాలే కోసం మిగిలారు. సో వీళ్ళిద్దరిలో ఎవరు పోటీ పడి మరి ఏ టాస్క్ పెడతారు? ఫిజికల్ టాస్క్ పెడితే ఇమాన్యుయల్ గెలుస్తాడా, తనూజ గెలుస్తుందా, లేకపోతే బ్రెయిన్ టాస్క్ ఏమైనా పెడతారా, సపోర్టింగ్ టాస్క్ పెడతారా అన్నది చూడాలి. నాకు తెలిసినంత వరకు తనూజ నామినేషన్స్లో ఉంటేనే బెస్ట్ అన్నది నా ఫీలింగ్. మరి మీకేమనిపిస్తుంది, ఎవరు గెలవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.